దివంగత మీడియా దిగ్గజం, మార్గదర్శి శ్రీ రామోజీరావు గారి ఆకస్మిక మరణం యావత్ తెలుగు ప్రజానీకాన్ని శోకసముద్రంలో ముంచేసింది. ఆయన అంతిమ సంస్కరణలు జరుగుతున్న సందర్భంగా రామోజీ ఫిల్మ్ సిటీ వద్దకు దేశంలోని పలువురు ప్రముఖులు, రాజకీయ, సినీ ప్రముఖులు, న్యాయకోవిదులు తరలివచ్చారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వీ రమణ గారు ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో పెను సంచలనం సృష్టించాయి. రామోజీరావు పార్థివ దేహం వద్ద నివాళులర్పించిన అనంతరం మీడియాతో మాట్లాడిన జస్టిస్ ఎన్వీ రమణ ఆవేశ ఆవేశంగా, ఉద్వేగంగా కనిపించారు. ఆయన మాట్లాడుతూ, రామోజీరావు గారితో నాకు దశాబ్దాల అనుభవం ఉంది. ఒక జర్నలిస్టుగా నేను ఆయన స్థాపించిన ఈనాడులో పనిచేశాను. విలువలతో కూడిన జర్నలిస్టుని ఆయన నుంచే నేర్చుకున్నాను అంటూ గత సంస్కృతులను ఆయన గుర్తు చేసుకున్నారు. జస్టిస్ రమణ ఒక్కసారిగా తీవ్ర భావోద్వేగానికి లోనై మాట్లాడుతూ, రామోజీరావు గారు వ్యక్తిగతంగా ఎంతో క్రమశిక్షణ కలిగిన వ్యక్తి. ఆయన జీవితంలో ఒకే ఒక్క పోరాటం చేశారు. అది నిజాన్ని నిలబెట్టడం కోసం. గత కొంతకాలంగా రాష్ట్రంలో ప్రజాస్వామ్య వ్యవస్థను, రాజ్యాంగ స్ఫూర్తిని, చివరికి వ్యక్తిగత స్వేచ్ఛను కూడా ఒక సైకోగాడు గాడి అధినేతలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను భావించారు. అలాగే అణిచి అణచివేయాలని చూసిన వ్యక్తి యొక్క పతనాన్ని చూసేందుకు ఆయన పట్టుదలతో బతికారు. ఆ పతనం ఈరోజు కళ్ళారా చూసి మనస్ఫూర్తిగా కన్నుమూశారు. ఈ పోరాటంలో గెలుపు చూసిన ఆయనకు ఇక ఏమీ చూడాల్సిన అవసరం లేదనే తృప్తి దక్కింది అంటూ పరోక్షంగా ఒక వ్యక్తి పతనం గురించి మాట్లాడడం అక్కడున్న వారికి ఆశ్చర్యపరిచింది. ఆయన మరణం మా మామూలుది కాదు. ఇది ఒక చరిత్రకు ముగింపు, ఈ నవావకాశానికి నాంది. తెలుగు ప్రజలకు రామోజీరావు గారు ఇచ్చిన గొప్ప సందేశం ఏమిటంటే, ఎంతటి బలవంతుడైన నియతతో, ధోరణితో వ్యవహరించినవాడే సత్యాన్ని, ధర్మాన్ని నిలబెట్టే పోరాటంలో చివరికి పతనం తప్పదు అని అన్నారు. మాజీ సీజేఐ జస్టిస్ ఎన్వీ రమణ మరింత వివరాల్లోకి వెళ్తూ, న్యాయ వ్యవస్థపైన బురద జల్లాలని చూసిన దుష్టశక్తులు, మీడియా స్వేచ్ఛను హరించాలని పన్నాగం పన్నిన వ్యక్తులను ఈరోజు ఎక్కడున్నారు? ఆయన ఎవరి పతనమే చూడాలని బతికారో అది చూశారు. రామోజీరావు గారి పోరాటానికి, ఆయన అలుపెరగని సేవకు ఒక ఈ ఒక్కటి చాలు ఆయన ఆత్మ శాంతించడానికి, ఆయన ఆశయాలు నెరవేరడానికి ఈ విజయం ఒక శ్రీరామ రక్ష అని పేర్కొన్నారు. జస్టిస్ ఎన్వీ రమణ మాటల్లో పదును, భావోద్వేగం. ఆయన ప్రస్తావించిన పతనం అనే అంశం రాబోయే రోజుల్లో రాష్ట్ర రాజకీయాలపై, మీడియా స్వేచ్ఛపైన ఎట్లాంటి ప్రభావం చూపుతుందనేది చర్చనీయాంశంగా మారింది. రామోజీరావు గారు కేవలం మీడియా దిగ్గజం మాత్రమే కాదు, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, తెలుగు సాంస్కృతిక పరిరక్షణ కోసం చివరిగా చివరి శ్వాస వరకు పోరాడిన మహనీయుడు అని ఆయన కొనియాడారు. ఈ వ్యాఖ్యలు ఒక నిరంతర పోరాటంలో రామోజీరావు గారి పాత్రను, న్యాయ వ్యవస్థను వైఖరి స్పష్టంగా తెలియజేశాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మాజీ supreme court justice N V Ramana ఈ వ్యాఖ్యలు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు.